అంటే రోమ్ నగర నగరం కాలిపోతుంటే నీరో చక్రవర్తి ఇట్లాగే ఫిడెల్ వాయించుకుంటూ కూర్చున్నారు. అట్లాగే పరిస్థితి. రెండున్నర సంవత్సరాలు పూర్తి అయింది కాంగ్రెస్ పార్టీ కర్ణాటక అధికారంలోకి వచ్చి. ఆరు గ్యార ఐదు గ్యారంటీలు అప్పుడు ఆరేమో తెలంగాణవి, సూపర్ సిక్స్ ఏమో ఆంధ్రప్రదేశ్. వరుసగా కర్ణాటక ఈ రగిల్చిన ఈ ఉచిత హామీల పథకం దేశమంతా నాట్యం చేస్తున్నది. ఈ దశలో ఐదు గ్యారంటీలు అన్న దానిలో ఉచిత బస్సు పరిమితం చేశారు. మొదట్లో రాష్ట్రం అంతా అన్నారు, పరిమితం చేశారు. అట్లాగే పెన్షన్ నుంచి మొదలు పెడితే అనేక ఐదు గ్యారంటీలు ఒక్కటి కూడా సరిగ్గా అమలు కాలేదు అని ప్రజలు అల్లాడిపోతుంటే, ప్రజలు ప్రజల కష్టాల్లో ఉంటే, బెంగళూరు నగర ప్రజలే పూర్తిగా ట్రాఫిక్ కష్టాలు ఉంటే, వీళ్ళు మాత్రం ఏది బ్రేక్ఫాస్ట్లు, నాటుకోడి తినడాలు చేస్తున్నారు, సమస్య చూస్తున్నారు, డిన్నర్ చూస్తున్నారు, లంచ్ చూస్తున్నారు. డిన్నర్ మీటింగ్ కావాలి ఇంకొకటి, లంచ్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ తో మొదలైంది, లంచ్ అయిపోయింది. సరిగ్గా నాలుగు రోజులు తేడా. ఇరవై తొమ్మిది నాడేమో ఆ సిద్ధరామయ్య గారి ఇంటికి, ముఖ్యమంత్రి ఇంటికి ఉప ముఖ్యమంత్రి వెళ్ళారు. అక్కడనే బ్రేక్ఫాస్ట్ అయింది. ఇవాళ ఉప ముఖ్యమంత్రి ఆ ఇంటికేమో సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి వచ్చారు. ఇవాళ లంచ్ మీటింగ్ అయింది. మరొక మీటింగ్ తోని తేలిపోద్దా లేదా చెప్పలేను, కానీ ప్రజలు తమ కష్టాలు తాముంటే కాంగ్రెస్ పార్టీ పాలన విడిచిపెట్టి ఇవాళ ఈ రకంగా ఒప్పందాలు, ముఖ్యమంత్రుల మార్పు అనే పరిస్థితి తయారవుతుంది. అంటే ఒకటో కృష్ణుడు పోయి రెండో కృష్ణుడు రావాలి అనే సమస్య కదా. అందుకనే కదా చూసాం ఇప్పుడు కాలు మోపుతున్నారు, అందరూ దండలు వేస్తున్నారు. అంటే శివకుమార్ గారి ఇంటికి రాగానే కార్యకర్తలు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ వారిని ఆహ్వానిస్తున్నారు, రమ్మంటున్నారు. అంటే ఇక్కడ ఏంది, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, ఇక రాత్రి కలవడం బాగానే ఉంది, కానీ పొద్దున సంగతి ఏంది, పరిపాలన సంగతి ఏంది, పరిపాలన కుంటుపడుతుంది, మంత్రుల మధ్య విభేదాలు ఉన్నాయి అంటున్నారు. గతంలో చూసాం మనం, శివకుమార్ చెప్పిందే వేదంగా నడుస్తున్నది, సిద్ధరామయ్యకు ఏం చెల్లడం లేదు, సిద్ధరామయ్య గారి ఆర్డర్స్ పాటించడం లేదన్న మాట కూడా మొదట్లో వచ్చింది కూడా. అంటే ఇప్పుడు ఎక్కడైతే అర్థబలం అంగబలం ఉంటుందో అక్కడ చేస్తారు. కార్యకర్తల బలం కూడా, ముఖ్యంగా ఎమ్మెల్యేల బలం శివకుమార్కి ఉండి కూడా అధిష్టాన వర్గం చెప్పింది కనుకనే సిద్ధరామయ్య గారు ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి కొనసాగుతున్నారు. దాన్ని అంగీకరించారు కనుకనే, శివకుమార్ గారు అంగీకరించారు కనుకనే సిద్ధరామయ్య గారు కుదురుగా ఇప్పుడు మంచో చెడో పరిపాలన చేయగలుగుతున్నారు. చూసాం రకరకాల ఆరోపణలు వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడేమో మీడియా మీద పడుతున్నారు, మీరు సృష్టించింది ఇదంతా టీ కప్పుల తుఫాన్ లాగా వద్దు అంటున్నారు. టీ కప్పుల తుఫాన్ ఏం కాదు, పార్టీలో తుఫాన్. ఇప్పుడు ఒకటో కృష్ణుడు పోయి రెండో కృష్ణుడు రావడానికి మార్గం సుగమమైంది అనుకుంటున్నాను నేను. మూడో కృష్ణుడు వస్తారని నేను అనుకుంటే మూడో కృష్ణుడు కూడా మధ్యన వేచి చూస్తున్నారు. దోనో లడైతో తీనొక ఫాయిదా హోతా అన్నట్టు వీళ్ళిద్దరు గట్టిగా కొట్లాడుకొని మరి తెగేదాకా లాగుండ్ర లాగి లాగారనుకోండి, అప్పుడు మూడో కృష్ణుడుగా ఎవరు వస్తారంటే ఇద్దరిని కాదని దళిత ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఇప్పటికే అధిష్టాన వర్గం వీళ్ళు బెదిరి పెట్టింది. పరమేశ్వరును మేము ముఖ్యమంత్రి ప్రతిపాదిస్తాం, మీ ఇద్దరు ఇట్లా కొట్టు కొట్లాడుకుంటే అనవసరంగా పాలు పటువ కాపాడుకోండి, మీ ఇద్దరు ఇట్లా చేస్తే సరైనది కాదని చెప్పి ఆ పెద్ద ఎత్తున వీళ్ళు ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళిద్దరిని బ్లాక్ మెయిల్ చేశారు. అంటే మీ ఇద్దరు కొట్లాడుకుంటే మాత్రం మూడో వాడిని తీసుకొస్తాం, అప్పుడు సమస్య లేదు, ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు పోతాడు, మధ్యలో మూడో కృష్ణుడు వస్తాడని చెప్పి. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే దీన్ని వాయిదా వేస్తున్నారు అంటున్నారు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చూడండి, ఆనాడు ప్రత్యేక తెలంగాణ ఇవ్వడం కానీ, అసలు మొత్తం మణిపూర్ మంటలు కానీ, ఇవన్నీ చూస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే చాలా సమస్యలను వాయిదా వేస్తుంటది. ఎప్పుడైనా చూడండి చూడండి సమస్య ఎంత వాయిదా వేస్తే అంత జటిలమై కూర్చుంటది. ఎప్పటికప్పుడు మురిగిపోయిన కాలు కొట్టేసుకోనా లేదా, నేను ఈ ఒక్క సమస్య కాదు, దేశంలో చాలా సమస్యలు, కాశ్మీర్ సమస్య నుంచి మొదలుకొని ఇవాటి వరకు ఈ మా ముఖ్యమంత్రుల మార్పిడి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏది తెగనివ్వదు, బలమనివ్వదని సామెత. కనుక ఈ తెగనివ్వకపోతే బలమనివ్వకపోతే ఏమవుద్ది అంటే పీఠముడి పడుతుంది, జిలేబీగా చక్కెర ఏర్పడుతుంది, అసలు దానికి మోసం వచ్చే అవకాశం ఉంటది. కనుక ఇప్పటికైనా సరే వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు ఉన్నాయి గ్యారంటీ. విభేదాలు దేని మీద ఉన్నాయి? దోచుకోవడంలో ఉన్నాయి. అందుకని చెప్పిన ప్రజల సంగతి, ప్రజల సమస్యలు పక్కన పెట్టి ఇవాళ ఎవరు దోచుకున్నా ఎవరు ముఖ్యమంత్రి అవుదామనే కదా. రేపటి ఎన్నికల కల్లా నేను ముఖ్యమంత్రిగా ఉండకపోతే, రెండేళ్ళు నా పరిపాలన నేను నాదైన ముద్ర వేయకపోతే రేపటి ఎన్నికల్లో ఓడిపోతాము, గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి అధికారంలోకి రాదు అని శివకుమార్ గారు, DK Shivakumar గారు కుండ బద్దలు కూడా చెప్తున్నారు. ఒకవేళ నాకు పద్ద పగ్గాలు అప్పగిస్తే నేను ముందుబడి చేస్తాను, వచ్చే ఎన్నికలు గెలిపిస్తాను, అర్ధబలం అంగబలం నా వాడుకొని. ఒకవేళ నాకు ఈ రెండేళ్ళు కూడా అవకాశం ఇవ్వకుండా చూస్తే ఉంటాను కామ్గా, కానీ వచ్చే ఎన్నికల్లో నాకు బాధ్యత లేదు. ఇప్పుడే గత ఆరేళ్లుగా ఈ మోస్తున్న బరువు ఏదైతే ముళ్ళ కిరీటం ఉందో దీన్ని నాకు నుంచి తీసేయండి అంటే ఏపీసీసీ అంటే మనకు కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నన్ను తొలగించండి, నన్ను నేను రాజీనామా చేస్తాను, నన్ను పక్క తప్పించండి, ఇది ఎవరినే పెట్టుకొని రేపు చేయండి, ఉప ముఖ్యమంత్రిగా ఉంటాను, ఈ రెండు బాధ్యతలు చేయలేని ఇప్పటికే అధిష్టాన వర్గానికి DK Shivakumar విజ్ఞప్తి చేశారని తెలుస్తున్నది. తిరగబడతానని ఎక్కడ చెప్పడు. అంటే అన్ని దారులు మూసుకపోతే ఇప్పుడు పిల్లిని కదా గదిలేసి కొడితే ఎట్లాగూ తిరగబడుతుందో తాను కూడా మొదలు తిరగబడతానని చెప్తలేడు. అధిష్టాన వర్గం మాట శిరోధార్యం అంటున్నారు. DK Siddaramaiah గారు నేనే ఐదేళ్లు ఉంటా అంటే కూడా తథాస్తు ఉండండి, మీకు అడ్డు లేదు కదా, మీరే ఉండండి, నేనేం కాదంటలేను, కానీ అంతిమంగా అధిష్టానం ఏం చెప్తే అది విందామన్నారు. అటు సిద్ధరామయ్య కూడా అదే అంటున్నాడు. అధిష్టాన వర్గం ఏం చెప్తే అధిష్టాన వర్గం ఏం తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే కక్కలేక మింగలేక, విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం అని సామెత. అట్లానే ఇప్పుడు సిద్ధరామయ్యను విరమించమంటే ఆయన కోపం వచ్చేటట్టుంది. ఇటు పక్కనేమో మరి నిన్నే ముఖ్యమంత్రిని చేస్తా అంటే ఈయనకు ఆ మనకు సిద్ధరామయ్య కోపం వచ్చేటట్టున్నది. కనుక ఈ రెండింటి మధ్యన ఇటు అటు కాకుండా ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చాలా లేట్ చేస్తున్నది. సోనియా గాంధీ కొన్నిటి సమస్యలకు మౌనమే సమాధానం కావచ్చు, కానీ కొన్ని సమస్యలు పీఠముడి పడతాయి. జరుగుతుంది అదే. ఎన్ని రోజులు ఆలస్యం చేస్తే అన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి రేపు రేపు పుట్టగతులు లేకుండా. రెండోది ఏంటంటే కర్ణాటకలో ఒక ఆ వరవడి ఏముందంటే ఒక ఐదేళ్ళు వీళ్ళు ఉంటే ఒక ఐదేళ్ళు వాళ్ళు. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ చూస్తున్నాం. మధ్యన కుమారస్వామి పార్టీ ఒకటి ఉన్నది. వాళ్ళందరూ కూడా అయితే సంకీర్ణం, లేకపోతే అటు ఇటువైపు ఒకసారి అటువైపు ఒకసారి ప్రజలు తీర్పిస్తున్నారు. మరి మొన్నటి దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రెండు వేల ఇరవై మూడు జనవరి దాకా, ఇరవై మూడులో వీళ్ళు కాంగ్రెస్ వచ్చారు. అంతకుముందు బీజేపీ ప్రభుత్వం ఉన్నది. కనుక ఇరవై మూడు తర్వాత మరి ఇరవై ఎనిమిదిలో మళ్ళీ కాంగ్రెస్ మరి బీజేపీ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు ఏం చేస్తున్నారంటే ఒకసారి వీరికి ఒకసారి వారికి ఆల్టర్నేట్ గా అధికారం అప్పచెప్తున్నారు కనుక అది ఆనవాయితీగా కొనసాగుతుంది. వరుసగా పదేళ్ల పాటు ఒక పార్టీ అధికారంలో దాఖలా ఇప్పటి దాదాపు ఐదు దశాబ్దాలుగా లేదు. కనుక అట్లా చూస్తే మరి ఈసారి మళ్ళీ బీజేపీ గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. కనుక ఈ లోపే ఇవన్నీ చక్కదిద్దుకోవాలంటే నాకు ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పండి, నేను ఈ రెండేళ్ళ చక్కదిద్దాను. రెండున్నర ఏళ్ళు లెక్కే కానీ రెండున్నర ఏం లేదు, ఇప్పుడు నెల గడిచిపోతుంది. ఇంకో నాలుగు నెలల ముందు ఎన్నికలు జరుగుతాయి అనుకుంటే నెల ముందు ఎన్నికలు జరుగుతున్నా కూడా ఆరు నెలల ముందు ఎట్లయినా ఎన్నికల మూడులో పడిపోతారు. కనుక ఒకవేళ శివకుమార్కి ముఖ్యమంత్రి పదవి అప్పచెప్తే రెండేళ్లు మాత్రమే. ఈ రెండేళ్లలో రెండు బడ్జెట్ ప్రవేశపెడతారు. రేపు రెండు వేల ఇరవై ఆరు మార్చు, రెండు వేల ఇరవై ఏడు మార్చు, అంటే ఫుల్ టైం బడ్జెట్స్ రెండే ప్రవేశపెట్టగలుగుతారు. కనుక మరి నాకు అవకాశం ఉందని కోరుతున్నారు. అధిష్టాన వర్గం తేలుస్తేనే మంచిది. ఇది ముదిరినా కొద్దీ ఇంకా పీఠముడి పడ్డం కాకుండా, చెప్పాను కదా, మురిగిపోయిన కాలు ఎప్పుడైనా కొట్టేసుకునేది అనుకుంటే దీన్ని ఎప్పుడైనా పరిష్కరించాలి. లేకపోతే శరీరం అంతా కుళ్ళిపోతుంది. శరీరం అంతా కుళ్ళిపోవడం అధికారం నుంచి పోతారు. కనుక ఏం చేస్తారో చూద్దాం. మొత్తం మీద డిన్నర్ మీటింగ్ ఇంకోటి జరిగేది ఉంది. అది ఎక్కడ ఢిల్లీలో జరుగుతుంది. మా ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఆ నలుగురు అధిష్టాన వర్గం గుంజాలాగా వాళ్ళు నలుగురు ఈ సమస్యను తేలుస్తారనుకుందాం. డిన్నర్ మీటింగ్ ఢిల్లీ, ఇక ఇప్పుడు రెండు అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అయిపోయింది, ఆ లంచ్ మీటింగ్ అయిపోయింది, డిన్నర్ మీటింగ్ ఢిల్లీలో తేలుతుందని నేను అనుకుంటున్నాను. ఇదంతా కూడా ఈ సంవత్సరం చివరాకల్లా తేలిపోద్ది అనుకుంటున్నాను. జనవరిలో కొత్త ముఖ్యమంత్రిని చూస్తారని నేను అనుకుంటున్నాను. పాలన ఎటువైపోతుంది, పాలన గాడి తప్పుతుంది. వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు, మంత్రులు ఇప్పుడు ఏమైందంటే భార్యాభర్తలు గొడవ పెట్టుకుంటే ఇప్పుడు భార్యాభర్తల సంబంధం లేదు, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ఎటుపోవాలి, వాళ్ళ సమస్యలే కదా. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు శివకుమార్ కు ఆ మద్దతు మద్దతు ఇస్తూ ఢిల్లీకి పోయొచ్చారు, మరొక పది మంది పోబోతున్నారు. వీళ్ళందరూ కూడా సిద్ధరామయ్యకు వ్యతిరేకమైనట్టే కదా. రేపు పొద్దున వీళ్ళ పంచాయతీ వీళ్ళందరూ వీళ్ళిద్దరు ఏకమైపోయి మళ్ళీ రెండేళ్ళు కలిసి ఉంటే మేమెట్లా మరి ఈ అధికార పార్టీలో నెగలాలి అని బాధ కూడా వాళ్ళకున్నది. ఇప్పటికే బయటపడ్డారు కదా వాళ్ళు, అదొకటి ఉన్నది. కానీ ఇది ఏం కాదు, నా ఉద్దేశం వీలైనంత తొందరనే జరుగుతుంది అంటున్నాను. ఖచ్చితంగా శివకుమార్ గారే రెండో ఉప ముఖ్యమంత్రి కాస్త ముఖ్యమంత్రి అవుతారు. సిద్ధరామయ్య నువ్వు రెస్ట్ తీసుకో బాబు, ఇక సమస్య లేదు, సీనియరుడు, నీ సలహాలు కావాలి, అవసరమైతే కేపీసీసీ అధ్యక్షుడిగా నువ్వు ఉండు అనే పదవుల మార్పిడి, కుండ మార్పిడి లాగా పదవుల మార్పిడి జరుగుతుంది నేను అనుకుంటున్నాను.